ఏంటి అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వంటలు వినోదాల ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఏంటంటే అండి, నేను గుమ్మడికాయ డప్పలం చేద్దాం అనుకుంటున్నానండి. గుమ్మడికాయ డప్పలం చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. కత్తిపీటతో కోస్తున్నానండి. కత్తిపీట అంటే తెలుసు కదండి, మా సైడు బాగా తెలుసు. కత్తిపీటతో ఎక్కువ వాడతాం. ఇలా ఈ లోపల ఈ గింజలు తీసుకోవాలండి, తీసేసుకోవాలండి, ఇవి ఉండకూడదండి. ఇలా పెద్ద పెద్దగా కోసుకోవాలి ముక్కలు. ముక్కలు కోసుకున్నాను ఈ రకంగా. ఇది ఈ సైజులో ఇలా కొంచెం పెద్ద సైజులో కోసుకోవాలండి, బాగుంటుంది. కోసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొదలెడదాం. ముందుగా బాండీలోను ముక్కలు వేసుకుందామండి. ఈ ముక్కలు వేసుకుని, ఇవి ఏమీ లేదండి, స్టవ్ వెలిగించుకుందాం. దీనికి కావాల్సినవి అండి గుమ్మడికాయ ముక్కలు, ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక చిన్న సైజు బాలు సైజు చింతపండు అండి తీసుకున్నాను. కనమ ఇంకా పోపు సామాన్లు. ఇప్పుడు ఇందులోనండి ఏమి ఆయిల్ కట్టి వేస్తాం కదండి, మామూలుగా అన్నీ వేసేసుకుంటాం ఇందులో. ఎందుకంటే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, వాటర్ వేసుకోవాలండి ఇందులో. ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి ఇందులోను. అంటే ముక్కలు అవి పెద్దగా కోసుకున్నాను కదండి, ఇవి కొంచెం ఉడకాలి కదా, అందుకని ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఒక స్పూన్ కారం. ఇప్పుడు ఉప్పు వేసుకోకూడదండి, ఉప్పు సాల్ట్ వేసుకోకూడదు. సాల్ట్ వేసుకుంటే అంటే కొంచెం ముక్క తొందరగా ఉడకదండి. సాల్ట్ వేసుకోవట్లేదు, ఉడికిన తర్వాత వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. ఈలోగా ఈ చింతపండు చూపించాను కదా, చింతపండు రసం తీసుకుందామండి. నానబెట్టుకుని రసం తీసుకుందాం. మూత తీసి చూసుకుందామండి ఎంతవరకు వచ్చిందో. ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇదిగోండి ఉడికిపోయిందండి. ఇందులో పులుసు పోసుకుందాం. చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నానండి, తీసుకుని వేసుకుందాం. ఆ ముక్కలు 80% వరకు ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. ఇదిగోండి, డప్పలం అంటేనే ఆనపకాయ డప్పలమైనా గుమ్మడికాయ డప్పలమైనా బెల్లం వేసుకోవాలండి రుచికి. కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. పొడిమంటే పొడి వేసుకోవచ్చండి, నేను ముక్క వేసుకుంటున్నాను. డప్పలంలో నేను అదేనండి, బెల్లమేనండి, రుచి బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, ఇప్పుడండి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. అండి ఇదిగోండి దగ్గరకు వచ్చేసిందండి. ఈ పులుసు ఉండాలండి, అప్పలం పులుసు కదండి. ఉండాలి. పక్క స్టవ్ వెలిగించుకుని దీని మీద షిఫ్ట్ చేసుకుందాం. తాలింపు పోపు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాం కదండి. ఇందులోను 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఒక స్పూను శనగపప్పు అండి, ఒక స్పూను మినపప్పు, ఒక 5-6 రెవ్వలు ఎల్లుల్లిపాయ రేకలు చితక కొట్టుకోవాలండి. కొద్దిగా కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఓ స్పూను జీలకర్ర అండి, ఓ స్పూన్ ఏమో ఆవాలను. నూనె ఆయిల్ వేడెక్కింది కదండి, ముందుగాను శనగపప్పు మినపప్పు వేసుకుందామండి. ఓ స్పూను ఆవాలు. అదే అండి మామూలుగానే అదే పోపుకి వేసుకుంటే సామానం అండి, పోపుకి వేసుకుంటే సరుకులు వేసుకుంటున్నాను. ఓ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంతమంది గుమ్మడికాయ డప్పలం అంటారండి, కొంతమంది ఏమో ముక్కలు పులుసు అని కూడా అంటారండి. ఏంటంటే మా ఏరియాలో మేమైతే డప్పలం అంటామండి. ఎండుమిర్చి, కరివేపాకు. ఇదిగోండి ఎగిపోయిందంటే తాలింపు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇందులో వేసుకుంటున్నాను పోపు. ఇదిగోండి ఎంత బాగా స్మెల్ ఎదిరిపోతుందండి ఇది. ఎప్పుడుదో పూర్వం నుంచి ఉన్న వంట అండి ఇది, మా అమ్మమ్మల కాలం నుంచి కూడా చేసే వంటే. ఏంటంటే.
ఇదిగోండి మాకు గుమ్మడికాయ డప్పలం రెడీ అయిపోయింది. గుమ్మడికాయ డప్పలం అదేస ముక్కల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసి చెప్పండి ఎలా వచ్చింది అన్నది కామెంట్లో చెప్పండి నాకు. సరే అండి, ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగోండి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నదో. టేస్ట్ చేసి చెప్పు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గుమ్మడికాయ దప్పలం పులుసు కూడా అంటాం. కొంతమంది ఏరియాలో ఎలా ఉంటుందంటే ముక్కల పులుసు అంటారు.
ముక్కల పులుసు
మన ఏరియాలో, మా గోదావరి ఏరియాలో, మా పరిసర ప్రాంతాల్లో గుమ్మడికాయ దప్పలం అంటాం. ఇది ఎలా వండారో చూద్దామండి.
దీనికి కాంబినేషను ముద్దపప్పు అండి. ముద్దపప్పు కూడా చేశానండి.
ముద్దపప్పు కూడా చేసావా? బా ఏమండి, నేను చెప్తున్నాను కాదు, చాలా బాగుందండి. ఇది బెల్లం, ఈ గుమ్మడికాయ కాంబినేషన్ కాదండి, తీతీగా చాలా బాగుందండి.
ఇది కొబ్బరి వడ.
బాగుంది, సూపర్గా ఉందండి. ఈ గుమ్మడికాయ పులుసులో ఉన్నది గొప్పతనం ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా ఇది, అంటే నాకు తెలిసిన మటుకి ఇది తినడం వల్ల, ఈ కూర తినడం వల్ల విటమిన్ ఏ అంటే కంటి చూపుకు కూడా బాగా పనిచేస్తుంది, అంటే కొంతవరకు కంటి చూపు కూడా పనిచేస్తుందని, అలాగే బరువు తగ్గడానికని, అలాగే బీపీ ఉన్న వాళ్ళకు కూడా కొంత ఆరోగ్యపరమైనటువంటి కర్రీ అని నాకు తెలిసిన సమాచారం. ఈ గుమ్మడికాయ కూర ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. చూడండి, చాలా బాగుందండి. చాలా బాగుంది. చాలు చాలు. ఇదండి మా గుమ్మడికాయ దప్పలం కర్రీ. వండుతూ మీరు అందరూ చివరిదాకా చూస్తారు కాబట్టి మా కర్రీ ఎలా ఉంది ఏంటి అని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మా కామెంట్ బాక్స్లో పెట్టండి. యాజ్ యూజువల్గా మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మమ్మల్ని మీరందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Bye.
Bye.